Sai Pallavi garu, at that moment what was the happiness the
చాలా నర్వస్గా ఉన్నాను, చెల్లికి పెళ్ళియా, సో అక్కడ అవన్నీ అరేంజ్ చేసి ఆ స్టెప్స్ వేరే మనకి గుర్తుండాలి.
అవును,
నేను మధ్యలో మర్చిపోయాను, మళ్ళీ మళ్ళీ అలా పూజని చూస్తున్నాను. సో ఇప్పుడు చూస్తే ఓకే, బట్ అప్పుడు చాలా టెన్షన్ ఉండేది.
సినిమా షూటింగే ఈజీ అంటారా?
లేదు, అక్కడ కూడా కష్టమే, అక్కడ కూడా మనకి కష్టమే.
ఏది
డాన్స్ ఎప్పుడైనా చేస్తే మళ్ళీ మళ్ళీ చేస్తున్నాం కదా, కరెక్ట్గా రావాలి ఒక్కొక్క టేక్లో.
అక్కడ ఇప్పుడు మీలాగా అంత గ్రేసు అంత ఈసు డాన్స్లో రావాలి అంటే ఎలాంటి ఫుడ్ తింటే మంచిది?
నేను ఫ్రూట్స్ చాలా తింటాను మేబీ, అండ్ కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఎక్సర్సైజెస్ ఏమైనా ఉంటే అది హెల్ప్ అవుతుంది.
అది విషయం. నేను వెజిటేబుల్సే ఎక్కువ తింటూ ఉన్నాను.
కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు
ఏది ఫైవ్ లీటర్స్ కోకోనట్ వాటరా?
అంత తాగకూడదు తను అలా చెప్తున్నా కాదు.
సలైన్ ద్వారా ఎక్కిస్తూ ఉంటారా మీరు? డైరెక్ట్గా తాగుతారా?
నేను మేబీ టూ లీటర్స్, దానికన్నా కాదు.
కోకోనట్ వాటర్ ఫైవ్ లీటర్స్ తాగుతారు
కొబ్బరి నీళ్ళు నేను తాగుతూనే ఉన్నాను, ఫైవ్ లీటర్స్ అంట.
ఫైవ్ లీటర్స్ అవుతారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని అండి ఇప్పుడు.
తాగుతారా మరి మీరు?
నేను నాకు మంచినీళ్ళు కూడా ఉండవండి, సీరియస్లీ. డైరెక్టర్ కదండి.
ఒక్క నిమిషం ఉండండి, అదేం లేదు. అక్కడ మంచిగా ఒక వే ప్రోటీన్ది వస్తుంది, హెల్తీ ఫుడ్, ఫ్రూట్స్ ఇప్పుడప్పుడు ఫుల్గా హైడ్రేటెడ్గా ఉండాలి, సన్ స్క్రీన్ ఒక టూ అవర్స్కి ఒకసారి, అది అన్నీ అంత మీరు మీరు అడగండి ఎక్కడైనా మన సెట్లో ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్ వాసు గారు కరెక్ట్ కదా. దాంతో పాటు మాత్రం కాదు, అంబ్రెల్లా, ఫ్యాను.
అంబ్రెల్లా.
నేనేమైనా ఒక సన్ స్క్రీన్ వేసుకున్నానంటే అదేంటి కంపెనీ, ఎక్కడి నుంచి కొనుక్కున్నారు, డే అబ్బాయి ఇది చూసి చేసి చూసుకోడా, ఇది మనం తీసుకుందాం, అన్ని ప్రోడక్ట్స్కి.
చందు గారు, చందు Monday చందు మొండేటి గారు గ్లామర్ విషయంలో మంచి మొండి పట్టు పట్టారని
I told you next హీరోనే.
చి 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 లేదండి, చెడ్డ ప్రచారం ఇదంతా.
అర్థమవుతుంది మాకు. లేదు, మీ ఇంటర్వ్యూలో మీ ఇంటర్వ్యూలో ఒకటి చూసామండి, sai pallavi గారు మేకప్ చాలా తక్కువ వేసుకుంటారు, ఆవిడ సన్ స్క్రీన్ మాత్రమే రాసేసుకొని వెళ్ళిపోతారని చెప్పారు ఆయన.
నిజమే కదా. సి
అని అంత చక్కగా చెప్పానండి నేను. నేను మేకప్ వేసుకోవడం ఏంటండి అసహ్యంగా నాకు.
ఆవిడ కూడా మీ గురించి నిజాలు చెప్పారు
సన్ స్క్రీన్, అదే సన్ స్క్రీన్ వేసుకుంటున్నారు.
అంతే.
అది చిన్న టాబ్లెట్లో సన్ స్క్రీన్ వస్తుంది, దాని గురించి తెలుసు.
ఒక్క
షో my God.
యాక్టర్స్కి ఏమని తెలుసు అది అన్నీ తనకి తెలుసు, అందుకే చెప్పిన.
ఆవిడ రాసుకోగా మిగిలింది ఏమైనా ఉంటే అలా తీసుకుని రాసుకుంటాను తప్పితే నేనేంటండి సపరేట్గా. డైరెక్టర్స్ ఎవరన్నా అలా మెయింటైన్ చేస్తారు.
ఇప్పుడు చెప్పండి డైరెక్టర్ గారు, మీరు ఒకవేళ హీరోగా చేసినట్టయితే మీకు హీరోయిన్ ఎవరు? ఏ అనుపమ పరమేశ్వరన్, బి sai pallavi.
సార్ నేను నేనెందుకు చేస్తానండి హీరోగా?
ఇదొక్కటే మాకు కావాల్సింది, అందుకని అడిగాం. ఎక్కడ చెప్పేస్తారేమో అనుకున్నాను ఫ్లోలో. ఓకే, ఇప్పుడు thank you so much Sai Pallavi.
Thank you, thank you.
And Naga చైతన్యకి సంబంధించిన వైరల్ అయిన పిక్ ఒకసారి చూపించండి.